Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi sir, how are you?
Fine sir, thank you.
Congrats sir, మంచి Movie వస్తుందంటే తిరగబడరా నా స్వామి.
Thank you. అవును,
సో దీంట్లో మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
ఏ విలన్కి బావగా చేశాను. అదేంటంటే హీరోని సపోర్ట్ చేస్తూ విలన్ని పక్క నుండి తిట్టే క్యారెక్టర్.
Yeah.
అంటే చాలా సినిమాలు చాలా క్యారెక్టర్లు ఇలాంటివి చేశాను. కాకపోతే వన్ మోర్ క్యారెక్టర్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఇది. అండ్ లక్కీగా ఏంటంటే టైటిల్ దగ్గర నుంచి, ఆర్టిస్టుల దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ సూపర్గా కుదిరారు ఈ సినిమాకి. రాజ్ తరుణ్ కూడా ఈ సినిమా మంచి హిట్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ గారు రవికుమార్ చౌదరి గారు, నేను ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, Prove director ఆయన.
Yeah.
ప్రతి సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఇస్తూ ఉండేవారు. అలాగే ఈ సినిమాలో కూడా మంచి క్యారెక్టర్ చేశాను. డెఫినెట్గా బాగా ఈ సినిమా బాగా ఆడుతుందని నమ్మకం ఉంది. అలాగే ప్రొడ్యూసర్ గురించి మాట్లాడితే శివకుమార్ అన్న, ఆయన బేసిక్గా వ్యాపారవేత్త, పొలిటీషియను. కానీ ఆయన సినిమా మీద ఉన్న ప్యాషన్ తోటి ఈ సినిమాలు అంటే చాలా సినిమాలు చేశారు. ఈ సినిమా కూడా మంచి బడ్జెట్తో సినిమా తీశారు. చాలా బాగా వచ్చింది సినిమా. ఆయనకి కూడా బ్యానర్కి ఆయనకి మంచి సినిమా వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అండ్ మీ కెరియర్లో చాలా మూవీస్ చేశారు, చాలా ప్రెస్ మీట్లు చూశారు కదా. సో ఇలాంటి ప్రెస్ మీట్ ఎప్పుడైనా చూసారా?
అంటే ఇలాంటి ప్రెస్ మీట్ అంటే ఇప్పుడు మన తమ్ముడు రాజ్ తరుణ్ మీద అలిగేషను కాంట్రవర్సీ వచ్చింది కాబట్టి చాలా రోజుల తర్వాత ఆ ఇష్యూ అయిన తర్వాత ఇలా వచ్చాడు కదా.
ఎస్.
సో ఫస్ట్ బయటికి రావడం కాబట్టి జనరల్గా ఉంటుంది కదా, క్రౌడ్ ఉంటుంది. మన పాత్రికేయ మిత్రులందరూ కూడాను, అందరూ కూడా ఎవరు ఏమంటారు కాంట్రవర్సీని క్రియేట్ చేద్దాం అనుకునే మా తమ్ముళ్ళు కాదు ఎవరు కూడాను.
అవును అవును అవును.
అలాగే కంక్లూజన్ కోసం వాళ్ళు అడగాల్సిన ప్రశ్నలు అడుగుతారు కదా న్యాచురల్గా.
కన్క్లూజన్ కోసం. ఎస్.
సో కామ్గా హ్యాపీగా జరిగింది ఈ మీటింగు. ఇది సినిమా మీటింగ్, సినిమా ఫంక్షన్ అయినా కూడా మన ఈ ఇష్యూ కొంచెం తీసుకొచ్చి దాన్ని కూడా మనం సామరస్యంగానే అందరూ కోఆపరేటివ్గానే అందరూ హీరో హీరోయిన్.
అవును. ఎందుకంటే ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, అంటే ఎక్కడ చూసినా అదే టాపిక్ కాబట్టి ఇంతవరకు రాజ్ తరుణ్ గారు రాలేదు, ఇప్పుడు ఒకసారి రావడం వల్ల ఆ క్వశ్చన్స్ వచ్చాయి.
అవును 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 అవునవును వస్తాయి కదా. సో అవన్నీ మామూలుగా ఏంటంటే అదేదో ఉంటాయి కదా, కేసులు జరుగుతుంటాయి కదా, అవన్నీ ఆటోమేటిక్ ప్రూవ్ అవుతాయి.
అవును.
దాని గురించి మనం ఏం బట్టి
అంటే మీరు దగ్గరుండి రాజ్ తరుణ్ గారిని చూశారు, ఆయనతో యాక్ట్ చేశారు. సో ఆయన పర్సనల్ గా ఎలాంటి వారండి?
సార్ రాజ్ తరుణ్ గారితో నేను చాలా సినిమాలు చేశానండి, చాలా సినిమాలు చేశాను. మామూలుగా సెట్స్ మీద మామూలుగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. హీరో కాబట్టి మేము కూడా ఆ ఆస్పెక్ట్లో చూస్తాం.
అవును.
మంచి సినిమాలు ఆయన చేసిన సినిమాలు చాలా సినిమాలు చేశాను నేను. అవన్నీ కూడా మంచి సినిమాలు, ముందు ముందు మంచి సినిమాలు ఆడిన సినిమాలు. ఇది కూడా అలాగే ఆడుతుంది నా నమ్మకం అనమాట. సో సెట్స్ మీద అందరూ ఆర్టిస్టులు అందరూ చాలా చాలా సరదాగా జోవియల్గా ఉంటాం. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం అందరం కూడాను.
అవును సార్.
నేనే కాదు, మా తోటి ఆర్టిస్ట్ ఎవరైనా బాగుండాలని కోరుకుంటాం, టెక్నీషియన్ ఎవరైనా బాగుండాలని కోరుకుంటాం, ఎదుటి ఎవరైనా బాగుండాలని కోరుకుంటాం కదా. ఆ విధంగా అందరూ బాగుండాలని కోరుకునే విధానంలో నేను కూడా ఒకడిని.
రైట్ సార్, ఫైనల్ గా అంటే రాజ్ తరుణ్ గారు చాలా మంది హీరోయిన్లతో చేశారు, ఆయన కెరీర్ లో చాలా మంది హీరోయిన్లు ఉన్నారు. బట్ ఈవిడ డెబ్యూ ఫస్ట్ ఫిలిం, సో ఈవిడ మీద అలాంటి ఎలిగేషన్ రావడానికి అంటే వాళ్ళిద్దరి మధ్యన సో ఏమైనా ఉందా, లేకపోతే అలాంటి వచ్చే అంటారు?
సెట్స్ మీద అలాంటిది ఉండదు కదా సార్. మనం వచ్చామా, సెట్స్కి వచ్చామా, సీన్ చూసుకున్నామా, సీన్ లో కంటెంట్ ఏముందా, దాన్ని మనం ఎలా యాక్ట్ చేయాలని మనం డిస్కస్ చేసుకుంటాం. డైరెక్టర్ గారు చెప్పినట్టు ఆన్ స్క్రీన్ మీద ప్రజెంటేషన్ ప్రయత్నిస్తాం. సో దాని మీద టైం అంతా అసలు గడిచిపోతుంది. మార్నింగ్ 9కి వస్తాం, ఈవినింగ్ 6కి వెళ్ళిపోతాం కదా. సో దాని మీద మన కాన్సన్ట్రేషన్ మొత్తం యాక్టింగ్ మీద ఉంటుంది. అందరం సరదా కూర్చొని మాట్లాడతాం, మధ్యాహ్నం సరదా కూర్చొని
పర్సనల్ గా అమ్మాయి గురించి చెప్పాలి.
అదే సార్, నేను చేసి నంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ చేసింది కూడా నేను 10-15 రోజులు చేశాను.
ఎందుకంటే మీ ఇద్దరు కాంబినేషన్ లో కొన్ని మంచి సీన్స్ ఉన్నాయని కూడా అన్నారు.
ఫ్రెండ్లీగా అంటే సార్ ఇప్పుడు ఏంటంటే సినిమా అనేది సినిమా గురించి ఆలోచిస్తాం, సినిమా సీన్స్ ఏంటి అని ఆలోచిస్తాం, సినిమా గురించే మాట్లాడతాం, సినిమా గురించే ఎలా ఇంప్రూవైజేషన్ ఎలా చేయాలి, ఆ అమ్మాయి ఇలా చేస్తుంది ఇలా చేస్తే బాగుంటుంది, అట్లా కొంచెం కోఆపరేట్ చేసుకొని ప్రజెంటేషన్ కోసం మేము ట్రై చేస్తాం తప్పితే సరదాగా మ్యాక్సిమం ఏంటంటే అందులో కాంట్రవర్సీ గింట్రవర్సీ టాపిక్స్ అసలు ఉండవండి సెట్ మీద. ఎంతసేపటికి ఏంటంటే సినిమా ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది, మేము సరదాగా ఎలా ఉండాలి, అది దాని మీద ఉంటుంది అంతే.
Thank you, thank you sir.
Thank you all.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.